అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా? చంద్రబాబు గారు వాలంటీర్లకు మోసం చేసే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యాక్చువల్లీ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒక హామీ ఇచ్చారు, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది అని. చంద్రబాబు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. చంద్రబాబు గారు అయితే ఉగాది రోజున 2024 ఉగాది రోజున ఒక హామీ కూడా ఇచ్చారు, వాలంటీర్ల వేతనాన్ని రెట్టింపు చేస్తాం, అంటే 10,000 జీతం ఇస్తాం వాలంటీర్లకు అని చెప్పారు. అంటే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది, ప్లస్ వాళ్ళకి జీతం పెరుగుతుంది అని చెప్పినట్టే. నిన్న పవన్ కళ్యాణ్ గారు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఒక మాట అన్నారు, వాలంటీర్లు లేకుండానే మా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజులో 65 లక్షల మందికి పింఛన్ పంపిణీ చేశాము, వాలంటీర్లు లేకపోతే ఏమీ జరగదు, పథకాలు ఆగిపోతాయి అని వైసీపీ వాళ్ళు ప్రచారం చేశారు, కానీ వాలంటీర్లు లేకుండానే మేము పంపిణీ చేసి చూపించాము అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అంటే ప్లస్ పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అన్నారు. అలాగే ప్రభుత్వం కూడా వాలంటీర్ల విషయంలో ఇంకేమీ స్పష్టత ఇవ్వడం లేదు. పింఛన్ల పంపిణీ వాళ్ళకి అప్పచెప్పలా, సచివాలయ ఉద్యోగులకు అప్పచెప్పారు. సో ఇప్పుడు వాలంటీర్ల విషయంలో అసలు కొనసాగిస్తారా లేదా అనేది డౌట్, అనుమానం నెలకొంది. ఎందుకంటే వాలంటీర్లకు జీతాలు పడట్లేదు, వాలంటీర్లకు ఏ బాధ్యతలు ఏ పని అప్పచెప్పట్లేదు, వాలంటీర్ల విషయంలో ప్రభుత్వం ఏ ప్రకటన చేయడం లేదు. ఆ శాఖ మంత్రి స్వామి గారు కానీ, లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ వాలంటీర్లను కొనసాగిస్తాము, వాళ్ళను ఉంచుతాము, వాళ్ళు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఏమీ చెప్పలే. సో వాలంటీర్లను నాకు తెలిసినంత వరకు, పైగా వాలంటీర్లకు అదే రెట్టింపు జీతం ఇస్తామని గతంలో చెప్పారు. సో నాకు తెలిసినంత వరకు ఒక మాట ఏంటంటే, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది, కానీ అతి కొద్ది మంది వాలంటీర్లతో మాత్రమే నడిపిస్తారు. ఇప్పుడు మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా 2,64,000 మంది వాలంటీర్లకు గాను 90,000 మంది రిజైన్ చేశారు. 90,000 మంది పోగా ప్రస్తుతానికి రాష్ట్రంలో 1,75,000 మంది వాలంటీర్లు ఉన్నారు. ఆ 1,75,000లో కూడా వాలంటీర్లు కొంతమంది వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళే ఉన్నారు. అంటే ఎంతైనా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ కార్యకర్తలు సిఫార్సు చేసిన వాళ్ళకో, వాళ్ళకి చెప్పిన వాళ్ళకో, వాళ్ళ అనుచరులకో, వాళ్ళ పిల్లలకో ఇచ్చుకున్నారని ఒక ఆరోపణ ఉంది కాబట్టి ఎంతో కొంత ఆ పార్టీ మీద అభిమానంతో ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి జల్లెడ పట్టాల్సి ఉంది, స్క్రూటినీ చేయాల్సి ఉంది, అసలు వాలంటీర్లు ఎవరు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని. సో అందుకే ఉన్న వాలంటీర్లో కూడా ఒక 30-40 వేల మందిని ఏరేసే అవకాశం ఉంది.
వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు మీద, వాలంటీర్ల వ్యవస్థకు జీతం పెంపు మీద, వాళ్ళని ఏ విధంగా వాడుకోవాలి అనే విధి విధానాల మీద, ఒక కొత్త పాలసీ మీద ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. సో నాకున్న స్ట్రాంగ్ సోర్స్ ప్రకారం వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది, కానీ కొద్ది మందిని మాత్రమే ఉంచుతారు. ఇప్పుడు ఉన్న 1,75,000 మందిలో దాదాపుగా ఒక 40-50 వేల మందిని తీసేస్తారేమో అనుకుంటున్నా. కొద్దిమంది వాలంటీర్ల ద్వారా ఇప్పుడు 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉన్నారు కదా, సో వాళ్ళని 100 ఏళ్ళకో 150 ఏళ్ళకో ఒక వాలంటీర్ని ఉంచుతారనమాట. అది ఒకటో ఆప్షన్. వాళ్ళకి జీతం పెంచుతారు. అలాగే వాళ్ళకి ఇతర వాళ్ళని సంక్షేమ పథకాలు ఇంటింటికి ఇచ్చే బాధ్యతే కాకుండా ఫీల్డ్ లెవెల్లో సర్వేలు జరుగుతాయి చూడండి, అటువంటి అంటే సంక్షేమ పథకాల ఎంపిక కోసం కావచ్చు, వేరే వ్యవహారానికి కానీ వాళ్ళని వాడుకునే అవకాశం ఉంది. సో వాళ్ళను ఏ విధంగా వాడాలి అనేది ప్రస్తుతానికి ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఇంకా ఏమీ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. వాళ్ళని కొనసాగించకుండా పూర్తిగా రద్దు చేసేస్తే, అసలు వాలంటీర్లను అందరినీ కూడా డిస్మిస్ చేసేస్తున్నాం, తీసేస్తున్నాం అని ఇంకా ప్రభుత్వం చెప్పలేదు. అలా చెప్పే అవకాశం లేదు, అలా చెప్పే సాహసం కూడా చెయ్యదు. అలా చెప్తే చంద్రబాబు గారు వాలంటీర్లను నిలువునా మోసం చేసినట్టే, 5,000 10,000 జీతం చేస్తామని చెప్పి మోసం చేసినట్టే, ఆ 2 లక్షల మంది 2.5 లక్షల మంది మోసపోయినట్టే. సో అలా చెప్పే అవకాశం లేదు. అలా చెప్తే చంద్రబాబు గారు తప్పుకు దొరికిపోతారు. శత్రువుకు కూడా అన్యాయం చేయకూడదు, మోసం చేయకూడదు అంటారు. సో ఈ వయసులో చంద్రబాబు గారు ఆ అపఖ్యాతి మూట కట్టుకోరని అనుకుందాం. పైగా వాలంటీర్లు ఇప్పుడు టెన్షన్ ఏంటంటే, మాకేమీ పనులు అప్పచెప్పట్లేదు, మాకేమీ కూడా జీతాలు కూడా ఏమీ వేయట్లేదు, అసలు మమ్మల్ని ఉంచారా తీసారా తెలియట్లేదు అని అనుకుంటున్నారు. సో వాళ్ళు రేపు చలో విజయవాడ పిలుపునిచ్చారు. మొత్తం అందరూ కూడా విజయవాడలో ధర్నాలు చేద్దాము, అలాగే కలెక్టరేట్లలో ధర్నాలు చేద్దామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు అందరూ రెడీ అవుతున్నారు. పోలీసులు వాళ్ళకి ఆల్రెడీ వార్నింగ్లు ఇస్తున్నారు, లేదు మీకు పర్మిషన్ లేదు, మీ విషయంలో ప్రభుత్వం ఏదో నిర్ణయం చెప్తుందో అప్పటి వరకు మీరు ఆగండి, ఇల్లు దాటొద్దు, గడప దాటొద్దు, మీరు ఎటువంటి గొడవలు చేయొద్దు అని పోలీసులు ఆల్రెడీ కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు. చాలామందికి నోటీసులు కూడా ఇచ్చారు. సో మొత్తానికి ఇప్పుడు వాలంటీర్ల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది, ఒక ఆందోళన నెలకొంది. నాకు తెలిసినంత వరకు ఒక నెల రోజుల పాటు ఈ గందరగోళం కొనసాగే అవకాశం ఉంది. ప్రభుత్వం విధానపరంగా ఒక నిర్ణయం తీసుకోవడానికి ఒక నెల రోజులు పట్టొచ్చేమో అనుకుంటున్నా. Thank you.